అబ్బబ్బబ్బబ్బా, ఏం నాటకాలు ఆడుతున్నారా?
సిచ్యువేషన్ సంబంధం లేకుండా ఎంట్రీ ఇచ్చి మీరు నోటికి ఇష్టం వచ్చినట్టు ఏదేదో మాట్లాడుతున్నారు. ఇంతకీ మీరెవరు?
వీడి చెల్లెల్ని మావాడు చేసుకుంటే నువ్వు ఇలా తగలడు. వీడికి అంకుల్ అయి ఉండేవాడిని.
మరి అవ్వలేదు కదా, ఇక్కడేం పని?
పని నీతో కాదు రాజా, శైలజారెడ్డి గారితో.
నాతోనా? ఏంటి?
వీడు మీ ఏకైక పుత్రిక Anu, both are in deep love. మీకు చెప్పకుండా ఇద్దరు ఎంగేజ్మెంట్ కూడా చేసేసుకున్నారు. 25వ తారీఖున వీళ్ళ మ్యారేజ్ డేట్ కూడా ఫిక్స్ చేసేసి వాళ్ళ నాన్నగారు అనౌన్స్మెంట్ కూడా చేసేసారు మేడం.
ఏయ్, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా?
మీరేది ఊరికరే నమ్మరని తెలుసు మేడం, అందుకనే ఎవిడెన్స్ తో సహా వచ్చాను. ఇదిగో చూడండి. ఈ విషయం ఇక్కడున్న మీకు తప్ప అందరికీ తెలుసు మేడం, ఇంక్లూడింగ్ మీ వారికి కూడా. మీరు చెప్పండి అయ్యా, మాట్లాడరే.
అవునక్క, అనమ్మ నీకు ఈ విషయం చెప్తే చచ్చిపోతానని నొటేయించుకుంది. అందుకే.
మ్యామ్ అది కాదు, ప్లీజ్ let me.
రేయ్! తప్పు నా ఇంట్లో కూడా ఉంది కాబట్టి నిన్ను ప్రాణాలతో వదులుతున్నా, లేకపోతే ఇక్కడే నిలువునా పాతేసేదాన్ని. నీకు అరగంట టైం ఇస్తున్నాను.